Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే కార్తీక మాసం మాస శివరాత్రి రోజు, ఆ రోజు అంకుల్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ లాగానే ఆ రోజు కూడా అభిషేకాలు స్టార్ట్ చేశారు. ఇదిగోండి, ఎర్లీ మార్నింగ్ 4 o'clock అప్పుడు గణపతి పూజ అవుతుంది. ఈ పూజ ఏంటంటే భస్మాభిషేకం ఎర్లీ మార్నింగ్ వచ్చేసి 4 కలా స్టార్ట్ అయిపోయింది, 5:30 వరకు జరిగిందనమాట. ఇది ఫస్ట్ అంకుల్ వేస్తారు భస్మాభిషేకం అంకుల్ చేస్తారు. తర్వాత వన్ బై వన్ అక్కడ ఉన్నటువంటి జెంట్స్ అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఇలాగ భస్మాభిషేకం చేస్తారు. కింద శివలింగం ఉంది, పైనేమో వైట్ క్లాత్ పెట్టేసి దానిపైన చేయిస్తున్నారు. సో ఇదండి ఎర్లీ మార్నింగ్ భస్మాభిషేకం. సో నేనైతే ఇదిగోండి మా వారు కూడా ఆ టైంకి వచ్చారు, చేశారనమాట ఎర్లీ మార్నింగ్. సో ఇదిగోండి ఇక్కడ మన దగ్గరలో నేను ఎప్పుడూ చూడలేదు భస్మాభిషేకం, లైవ్లో ఫస్ట్ టైం నేను చూస్తున్నాను అనమాట. అంత బాగా జరిగింది భస్మాభిషేకం. అంటే వినడమే కానీ ఎప్పుడైనా టీవీలో ఉజ్జయిని అటు చూడడం తప్పితే నేను ఎప్పుడు ఇంత డైరెక్ట్గా లైవ్లో చూసింది లేదనమాట. సో ఇలాగా భస్మాభిషేకం అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి హారతులు స్టార్ట్ చేస్తున్నారు. ఇవి కూడా 3 రకాల హారతులు. ఇదిగోండి ఆంటీ వాళ్ళందరూ దీపాలు వెలిగించారు కదా, ఇది నక్షత్ర హారతి. నక్షత్ర హారతి, అలాగే దాని తర్వాత పంచహారతి, దాని తర్వాత మామూలుగా కర్పూర హారతి, ఇలాగ 3 రకాల హారతులు ఇచ్చారనమాట. అలా హారతి ఇస్తూ ఉన్నప్పుడు శంకు మోగించడము, మళ్ళీ డోలు వాయించడము, ఇలాగనమాట. శంకు ఊదుతున్నారు, చాలా బాగా ఊదుతున్నారు శంకర్రావు గారు. సో ఇలాగ అవుతుందన్నమాట పూజ అంతా చాలా బాగా అయిపోయింది. ఒకదాని తర్వాత ఒకటి హారతులు అలాగనమాట. చూడ్డానికైతే ఎంత అందంగా అనిపించిందో. అంత ఎర్లీ మార్నింగ్ మనం ఎక్కడికో అయితే వెళ్ళి చూడలేం కదా. సో మనకు దగ్గరలో మాకు అంకుల్ ఎవ్రీ ఇయర్ ఏదో ఒక పూజ, స్పెషల్ పూజలు పెడుతూ ఉంటారు. సో వాటి వల్ల దానివల్ల ఏంటంటే ఆ పూజకున్న విశిష్టత, అది ఎలా చేయాలి, చేసే విధానం ఏంటి, మేము కూడా నేర్చుకుంటున్నాం అనమాట. అంకుల్ చేయడం మేము నేర్చుకోవడం. సో ఇక్కడ ధూపం కూడా వేస్తున్నారు. ధూపం అయితే చాలా ఎక్కువ ఎక్కువగా వేశారు. ఇదిగోండి ఇక్కడ శంకర్రావు గారు ఊదుతున్నారు, మదన్ అంకుల్ ఏమో డోలు వాయిస్తున్నారు ఇలాగనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా 8:30 9 ఆ టైంలో ఇక స్వామివారి అలంకరణ అవుతుంది. ఇదిగోండి ఫ్లవర్స్ తోటి ఇలాగ డెకరేట్ చేశారనమాట. మన టీం అందరూ ఉన్నాం కదా, ఇలాగ డెకరేట్ చేస్తాం అనమాట. చాలా బాగా వచ్చింది కదా డెకరేషన్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా అంకుల్ వాళ్ళ ఇంట్లో పూజ అంటే పువ్వులు, డెకరేషన్, ఇది ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ఒక పండగలాగా మా వీధిలో చాలా బాగుంటుంది. శివరాత్రికి, కార్తీక మాసం మా శివరాత్రికి ఇలాగ మేము ఎక్కడికి వెళ్ళే పని లేదు గుడికి, ఇక్కడే గుడిలా ఉంటుంది. సో నైట్ రానే వచ్చింది, ఇంకా 6:30 అయిపోయింది, గణపతి పూజ అయిపోయింది. నెక్స్ట్ ఇక రుద్రాభిషేకం స్టార్ట్ చేశారు. ఆ పూజ అంతా కూడా స్టార్టింగ్ 6:30కి స్టార్ట్ చేశారు, ఎండింగ్ వచ్చేసి 11:30 అయిపోయిందండి. కానీ ఒక్కరు కూడా అలాగా ఫీల్ అవ్వలేదండి అవర్స్ అని. చూడండి, పాలు, దాని తర్వాత పెరుగు, ఆవు పాలు, ఆవు పెరుగు, నెక్స్ట్ పంచామృతం అంటాం కదా, నెయ్యి, తేనె, పంచదార ఇలాగా. ఇవే కాకుండా రుద్రాభిషేకం కాబట్టి ఫ్రూట్ జ్యూసెస్, దానిమ్మ, పపాయ, జామ, యాపిల్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఏ ఫ్రూట్స్ అయితే ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా జ్యూసెస్ ఇలాగా దేనికది. ఆ పక్కన సత్యనారాయణ గారు ఉన్నారు కదా, అలాగ వేస్ట్ కలవకుండా ఏ ఫ్రూట్ జ్యూస్ అయితే అభిషేకం చేస్తున్నారో ఆ అభిషేకానికి తగ్గట్టుగా గిన్నెలు తీసుకొని అలాగా ఆ అభిషేకం అయిన వెంటనే ఆ గిన్నెతోటి అలా పట్టేసి పక్కన పెట్టుకుంటున్నారు. అన్నీ మిక్స్ అయితే మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు కదా, అంటే ప్రసాదం కింద నైవేద్యం తీసుకోవచ్చు కదా స్వామివారిది, అలా వేస్ట్గా పోయే బదులు అన్నీ కలిస్తే అని చెప్పేసి అలాగా దేనికి దానికి పట్టుకుంటున్నారు అనమాట. చాలా బాగా అయిపోయిందండి పూజ అయితే. ఎవ్రీ ఇయర్ కూడా అలాగే. లాస్ట్ ఇయర్ అయితే లక్ష బిల్వార్చన, నెక్స్ట్ సహస్ర కలిసాభిషేకం ఇలా జరిగింది. ఇదిగోండి పసుపు కుంకుమ ఎంత బాగుందో శివలింగం మీద పడుతుంటే అర్ధనారీశ్వరుడు అంటాం కదా, అలాగా అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కనిపిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. అంకుల్ అలాగా రెండు కలర్స్ అలా వేస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇలాంటివన్నీ కూడా మనం లైవ్లో అంటే ఎక్కడో ఉండి గుడిలో అయినా కొంచెం దూరం నుండి చూస్తాము. ఇదేంటంటే అంకుల్ వాళ్ళ ఇంట్లో కదా, మనకు కలిగించిన అవకాశం అనమాట. ఇది గొప్ప అవకాశం అనే చెప్పాలి అంకుల్ వాళ్ళు మనకి. ఇలాంటి పూజలన్నీ కూడా చాలా ఓపికండి బాబు ఆ ఆంటీకి అంకుల్కి. ఆ అంకుల్ పేరు వచ్చేసేమో లక్ష్మీనారాయణ గారు, ఆంటీ పేరు వచ్చేసి అనంతలక్ష్మి. చాలా పేషెన్స్ వాళ్ళు డైలీ చేస్తారు. ఇంట్లో స్ఫటికలింగం ఉంది, ఆ స్ఫటికలింగంకి రోజు అభిషేకము నైవేద్యము అలా పెడుతూ ఉంటారు అనమాట. చాలా బాగా చేస్తారు వాళ్ళు. వాళ్ళ వల్ల మనకు కూడా మంచి అవకాశం దొరికిందనమాట. ఇలాంటి పూజలు చూడడానికైనా, వాటిలో హెల్ప్ చేయడానికైనా, మనం తెలుసుకోవడానికైనా కూడా మంచి అవకాశం అనమాట. చూడండి ఎంత బాగున్నారో స్వామి, అర్ధనారీశ్వరుడుగా చక్కగా కనిపిస్తున్నారు. పసుపు అమ్మవారు, ఎరుపు అయ్యవారు అన్నట్టుగా చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటే చూసినంతసేపు కూడా అలా చూడాలనిపించేంతగా ఉన్నారనమాట. ఈ నెక్స్ట్ ఈ అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత మానస పూజ ఆట, ఆ పూజ కూడా అయిపోయింది. ఇదిగోండి చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి కదా కింద, ఆ బౌల్స్లో ఏంటంటే ప్రసాదం పెట్టారు. 11 రకాల ప్రసాదాలు స్వామివారికి మానస పూజకి. సో అలాగ ప్రసాదాలు పెట్టి దాని తర్వాత కూడా మళ్ళీ హారతిస్తున్నారు నైవేద్యం అంతా చెల్లించిన తర్వాత. ఇదిగోండి ఈ స్వామి ఇలాగా సౌండ్ చేస్తూ ఉన్నారు. ఎంత బాగుందో వింటూ ఉంటే నాకు ఒక గుళ్ళో ఉన్నట్టుగా మంచి వైబ్ అనమాట. నాకు తెలిసి మా వాళ్ళెవరూ ఇంట్లో పూజ చేస్తారు, అంకుల్ వాళ్ళు చేసుకుంటుంటే చూడడము, నేర్చుకోవడము, ఇది ఇలా చేస్తారు, అది అలా చేస్తారు, అంకుల్ మంచిగా వివరించి చెప్తూ ఉంటారు అనమాట అన్ని చక్కగా, ఏ పూజ ఎలా చేయాలి ఏంటి అన్నీ. అంకుల్ వాళ్ళు ఈ ఇష్టకామేశ్వరి వ్రతం చేస్తారు, నెక్స్ట్ సంకటహార చతుర్థి, ఇలాగ ఏది చేసినా కూడా చక్కగా అందరికీ పిలిచి ఇలా చేయండి, అలా చేయండి అని సేవలో, అంటే మీరు సేవ చేయడం వల్ల మీకు కూడా అన్ని విషయాలు తెలుస్తాయి.
వేస్ట్ అబ్బా!
మేము చేసుకోవాలంటే చేసుకోవడం కాదు, మీకు కూడా అవకాశం కలిగిస్తే. ఎందుకంటే ఆ పూజ విధానం ఏంటి, అది చేయడం వల్ల ఏంటి, మనకు మనసు ప్రశాంతత, అలాగా అన్నీ వివరిస్తూ ఉంటారనమాట అంకులు. చూడండి, 11, 11:30 అయిపోయినా ఎవ్వరు బోర్ ఫీలింగ్ కానీ, చాలా ఇంకా లేట్ అయిపోయిందన్న ఫీలింగ్ ఎవరి ముఖాల్లో కూడా లేదు. అంకుల్ అలా చేస్తూ ఉంటే అలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉండిపోయామన్నమాట అలాగా. చాలా బాగా ఆంటీ కూడా ప్రసాదాలు కానీ అవి, అంటే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తూ ఉంటారు జ్యూసీకి వాటికి వీటికి. ఎంత హెల్ప్ చేసినా ఇంట్లో మళ్ళీ సర్దుకోవడం అది ఉంటుంది కదా. పూజ అంటే మామూలు విషయం ఏంటండి, చాలా పెద్ద పెద్ద పనులు ఇవన్నీ కూడా. వాళ్ళకి అలాగే రోజు అలవాటైపోయింది. ఎర్లీ మార్నింగ్ అభిషేకము, సాయంత్రం ఆంటీ పూజ ఇలాగనమాట. ఇదిగోండి నక్షత్ర హారతి, పంచహారతి అయిపోయింది, కర్పూర హారతి, ఇలాగ అన్ని హారతులు, 3 రకాల హారతులు ఇచ్చారు స్వామివారికి. చూడండి ఎంత బాగా ధూపము అన్నీ చక్కగా. ధూపం వేసేటప్పుడు కూడా అలా శంకు ఊది డోలు వాయించడము ఎంత బాగుందో. ఒక్కోసారి మనం గుడికి వెళ్ళినా కానీ మనం అన్నీ అంత బాగా చూడలేము దగ్గర నుంచి. సో ఇక్కడ ఏంటంటే దగ్గర నుంచి అలా చూడొచ్చు చక్కగా. మన వాళ్ళు అన్ని గుళ్ళల్లో అందరికీ జెంట్స్కి కూడా ఎలా ఉండదు చేయడానికి, బిల్వం సమర్పించడానికి కానీ అభిషేకం చేయడానికి. ఇక్కడ ఏంటంటే అంకుల్ వాళ్ళ ఇంట్లో జెంట్స్ అందరూ కూడా అలాగా సాంప్రదాయ దుస్తుల్లో వస్తే వాళ్ళకి అవకాశం కల్పిస్తారనమాట. మారేడు దళాలు సమర్పించడానికి, అభిషేకం చేయడానికి, అలాగే నీళ్ళతో కానీ ఏవైనా ఆవు పాలతో కానీ ఇలాగ. మహాశివరాత్రికి కూడా అంకుల్ వాళ్ళు 108 లీటర్ల ఆవు పాలు తెప్పించేసి ఇలాగ వాళ్ళు చేస్తారు. ఇంకా ఎవరైతే వస్తారో వాళ్ళందరి చేత పేర్స్ కూర్చోబెట్టి అలాగే జెంట్స్ తోటి చేయిస్తారనమాట. చాలా బాగా అనిపిస్తుందండి. మనం ఏ గుడికి వెళ్ళి ఎలా చేస్తామో చేయలేం కదా, అందరికీ అవకాశం కల్పించారు కదా. సో అమ్మవారు చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు. ఎప్పుడూ ఇంతే అంకుల్ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఏ పూజ అయినా ఇలాగే డెకరేషను అన్నీ కూడా చాలా బాగా ఓపిక్గా. అంకుల్కి ఏంటంటే చాలా క్వాలిటీ కావాలి అన్నీ. సో ఈ వీడియో నచ్చినట్టయితే మీకు please like, share and subscribe my channel. Thank you.